స్థానానికి 8వ రౌండ్లో మిత్రమా 6 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. జనాల స్పందన, విజిల్లు, కేకలు, చప్పట్లు రావాలి.
రవిచంద్ర, అనంతపురం జిల్లా కోనేపల్లి ఇంద్రారెడ్డి కాడి కోటకాడికి రావాలి, లేట్ చేయకూడదు. కోనేపల్లి ఇంద్రారెడ్డి, అక్కంపల్లి.
కూర్చో. కూర్చోపండి.
వేగాన్ని పుంజుకోవాలా? ఆహా! ముందర ఆట ఆడుకుంటున్నాడు. స్థానానికి 9వ రౌండ్లో మిత్రమా 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రౌండ్ రౌండ్ కి ఉత్కంఠ మారుతున్నది. జనాల స్పందన, విజిల్లు, కేకులు, చప్పట్లు రావాలి మరి. మిత్రమా, ఇప్పుడు చెప్పాలా? 13 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ 11వ రౌండ్. మీకు ప్రస్తుత లక్ష్యము ప్రథమ స్థానంలో కొనసాగాలంటే 18 రౌండ్లు పూర్తి చేసి ఒక్కించు దూరాన్ని లాగాల. మీరు వెళ్ళే రౌండ్ 11వ రౌండ్.
ఎద్దులకు, కడప జిల్లా ఎద్దులకు.
19, 20 కొడతాయి, కొడతాయి.
20 కొడితే రండి, 5 నిమిషాలు తేడా ఉంది దానిలో, పై ఫస్ట్ దానిలో దీనిలో.
5 నిమిషాలు అంటే
మూడు, రెండు రౌండ్లు కొడతారు.
రెండు రౌండ్లు మస్తు కొడతాయి 5 నిమిషాలు.
అడుగుల దూరాన్ని 11 నిమిషాల 22 సెకండ్లు పూర్తి చేసుకొని ప్రథమ స్థానానికి 11వ రౌండ్ల మిత్రమా, 12వ రౌండ్. రావాలి జనాల స్పందన, విజిల్లు, కేకలు, చప్పట్లు రావాలి. ఎడమ వైపు తుఫాన్, కుడివైపు బెంగాల్ టైగర్. ఆహాహాహా. ఆహాహా.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 33 సెకండ్లు పూర్తి చేసుకొని ప్రథమ స్థానానికి 12వ రౌండ్ల మిత్రమా. మీకు జనరల్ ఫస్ట్, నాకు ఈ కనెక్షన్ కట్టు. 4 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ 13వ రౌండ్. వేగాన్ని పుంజుకోవాలా, వేగవంతమైనటువంటి పోరాటం చేయాలా.
ఎడమ పక్కది కూడా మంచిది. లోడ్ ఎంత ఎక్కువైనా అదే పర్ఫార్మెన్స్ చేస్తుంది. అది ముందుంది అనుకుంది, ఎక్సలెంట్ చేస్తున్నాయి కోడలు. ఎడమ పక్కది లెఫ్ట్ మంచి అనుకుంది, మీకు అవగాహన లేకపోవచ్చు కానీ లోడ్ ఎక్కువైనా ఇదే లెక్క మడదులుతుంది ఆ ఎద్దు. Kothakota Gurunath excellent now today.
Okay వేసినాడు దీనికి.
మూడవ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకొని ప్రథమ స్థానానికి 13వ రౌండ్ల మిత్రమా 15 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి 16 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 14వ రౌండ్. మీకు ప్రస్తుత లక్ష్యము మొదటి స్థానములో కొనసాగాలంటే 18 రౌండ్లు పూర్తి చేసి ఒక్కించు దూరాన్ని లాగాల. మీరు వెళ్ళే రౌండ్
Software engineer Kothakota Gurunath కొడుకేస్తాడు. బ్లూ బనీన్ వేసుకునేనా అయ్యి గురునాథ్ కొడుకు అనంత్ కుమార్.
14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 48 సమయము 5 నిమిషాలు ఉన్నది. ప్రథమ స్థానానికి 14వ రౌండ్ల మిత్రమా కేవలం ఒక్క సెకండ్ మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ 15వ రౌండ్. జనాల్లో స్పందన, విజులు, కేకలు రావాలి.
అక్కపల్లి కొనపల్లి ఊరికి రాలే గారు, కోటి కాడికి రావాలా? ఎనిమిదో కాడి అక్కపల్లె, అనంతపురం జిల్లా కంపల్లె.
మొదటి స్థానానికి టైట్ గా నడుస్తున్నది.
సమయము 4 నిమిషాలు ఉన్నది. 15వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 58 సెకండ్లు పూర్తి చేసుకొని ప్రథమ స్థానానికి 15వ రౌండ్లో కేవలము 2 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 16వ రౌండ్. ఇప్పుడున్నది అస్సలైన కథ. వెళ్ళాలి, తిరగాలి, 90 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగాల.
ఈడ ఆశ చేశా, లేకుంటే ఇటు తిరిగి వచ్చాయి.
17 నిమిషాల 36 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీరు రెండవ స్థానానికి 15 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నారు. మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలి, తిరగాలి, 90 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగాల. సమయము 2 నిమిషాలు ఉన్నది. జనాల స్పందన, వీధుల్లో కేకలు రావాలి. ఆహాహా. ఆ చివరికి వెళ్ళాలా, తిరగాల, 90 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానములో కొనసాగవచ్చు. మొదటి స్థానములో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళి మరల ఈ చివరికి రావాలా, తిరగాల, ఒక్కించు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. అవకాశాలు ఉన్నాయి. 17వ రౌండ్ 18 నిమిషాల 49 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఇక మీకు సమయము.